ఈరోజు నేను మన కాలేజీకి రావడానికి పర్మిషన్ అడిగాను మీ సార్ని, మీ మేడం వాళ్ళని. వెంటనే నాకు పర్మిషన్ ఇచ్చినందుకు రావడానికి ఈ ప్రోగ్రాం గురించి thank you so much అన్న ఇద్దరికి. మీకు నేను ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నానో ఫస్ట్ మీకు తెలియజేస్తాను. నాకు ఫస్ట్ నేను ఎలక్షన్ల కంటే ముందు banaganapalli టౌన్లో మొత్తం ప్రతి వీధి, ప్రతి ఇల్లు, గుడిసెలున్న చోటు కూడా వదలకుండా మొత్తం తిరిగాను, క్యాంపెయిన్ చేశాను. అప్పుడు నాకు ఎక్కడ చూసినా కూడా మొత్తం డ్రైనేజ్ బ్లాక్ అయిపోయి మన బనగానపల్లిలో మ్యాక్సిమం 70-80% చిన్న చిన్న సందులు ఉన్న ఊరు. అందువల్ల నేను తిరిగేటప్పుడు కూడా బాగా స్మెల్ వచ్చేది. తర్వాత చెట్లు లేక నీడ ఉండదు. వాళ్ళు నిజంగా నేను ఇళ్ళ ప్రతి ఒక్కరు నన్ను ఇంట్లోకి పిలుచుకున్నారు. ఇంట్లో కూడా బయటకు వచ్చి కూర్చుందాం అనుకుంటే వాళ్ళకి కాలువల స్మెల్, లేకపోతే నీడ ఉండదు. ఇట్లా చాలా వరకు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు నేను ఆలోచన చేసి ఎందుకు ఈ డ్రైనేజ్ అంతా బ్లాక్ అవుతుంది, కారణం ఏమి అని చెప్పేసి ఒకసారి నేను చూశాను. అది చూస్తే మన పంచాయతీ బోర్డు వాళ్ళు మొత్తం కాలువలంతా క్లీన్ చేసి ఒక కుప్పలాగా పోసినప్పుడు అందులో గాన మీరు కూడా చూసింటారు, మ్యాక్సిమం 50% పైనే plastic ఉంటుంది. గ్లాసులు కావచ్చు, కవర్లు కావచ్చు, రకరకాలుగా అన్ని plastic సంబంధించిన వస్తువులే అందులో ఉండి అవన్నీ మొత్తం కరిగిపోక నీళ్ళల్లో కలిసిపోక మొత్తం ఎక్కడివక్కడ నిలబడిపోయి దాంతోపాటు మన డ్రైనేజ్ వాటర్ కూడా మొత్తం నిలబడిపోయి అది చివరికి పైకి వచ్చి రోడ్డు మీద పారే పరిస్థితికి వచ్చేసింది. అది నేను చూసి అప్పుడు నేను తిరిగేటప్పుడు అనుకున్నాను, ఈసారి మన BC Janardhan Reddy గారు గెలిస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా దీన్ని పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి అని చెప్పేసి నేను ప్రచారం చేసేటప్పుడే డిసైడ్ అయినాను. ఇంకా దేవుడి దయ వలన మన సార్ గెలిచారు, మన ప్రభుత్వం కూడా వచ్చింది. Thank you so much మీ అందరి, ఎందుకంటే ప్రజల మన banaganapalli నియోజక ప్రజల ఆశీర్వాదంతో భారీ మెజారిటీ ఇచ్చారు. అందరికీ కూడా thank you so much. ఇప్పుడు గెలిచాక నేను ఏం ఆలోచన చేశానంటే, ఫస్ట్ ఎలా ముందు తీసుకెళ్ళాలి, ఎవరు వింటారా వినరా, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి బాగా అలవాటు పడిపోయినారు. అసలు అది లేనిది మన లైఫ్ లేదు అనే స్థితికి వెళ్ళిపోయినారు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా.
అందుకని చెప్పేసి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా మొదలు పెట్టాలి, ఒకవేళ స్టార్ట్ చేశాక సహకరిస్తారా లేదా అని చెప్పేసి చాలా వరకు ఆలోచన చేసుకొని ఫస్ట్ ఫస్ట్ మన సీనయ్య గారిని పిలిపించుకొని నేను అన్న ఇలా చేస్తాను, ఇలా చేద్దామని నాకు ఆలోచన వచ్చిందన్న. ఇంకా సీనయ్య గారికి చెప్పినప్పటికీ నేను జనార్దన్ రెడ్డి గారికి కూడా చెప్పలేదు. ఎందుకంటే ఫస్ట్ నేను సక్సెస్ అవుతాను అనే నమ్మకం వచ్చినాకనే జనార్దన్ రెడ్డి గారికి చెప్దామని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ నేను సీనయ్య గారికే చెప్పాను. అన్న అక్క ఇది ఎలా ఉంటుందో అయితే కొంచెం కష్టమే, కానీ చాలా చాలా కష్టపడాలి, అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టమే, అంత ఈజీ అయితే కాదు, కానీ ప్రయత్నం చేద్దాం తప్పేముంది అని అన్న అన్నాడు. అన్న ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు నాకు. అందరికీ కాలేజీలకు కానీ తర్వాత షాపుల వాళ్ళకు కానీ అందరికీ ఫోన్లు చేయడం, ఏ రోజు ఏ ప్రోగ్రాం ఎక్కడ పెట్టుకుందాం, ఏ రోజు ఎవరితో మీటింగ్ పెట్టుకుందాం, ప్రతిదీ నాకు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much సీనన్న. మన కూరగాయల మార్కెట్లు అమ్మే వాళ్ళకు కూడా మార్కెట్కి నేనే వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడితే అందరు కూడా తప్పకుండా మేడం మాకు ఇంకా మేలు, రోజుకు మాకు 100 రూపాయలు మిగులుతుంది, ఇంకా దీనికి మేము ఎందుకు సహకరించమన్నారు. ఎందుకంటే plastic కవర్లు వాళ్ళు అందరికీ వచ్చిన కూరగాయలు అందరికీ పావు కేజీ వేసినా ఒక కవర్ కావాలంటారు, 100 గ్రాములు తీసుకున్నా కవర్ కావాలంటారు, కేజీ తీసుకున్నా కవర్ కావాలంటారు. మాకు ఆ కవర్లు ఇవ్వడానికే రోజుకు 100 రూపాయలు పైన అయిపోతుంది, అది మాకు మిగిలితే మేలే కదా, తప్పకుండా మేము మీకు సహకరిస్తామన్నారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. సరే అని చెప్పేసి అప్పుడు నేనేం చేశానంటే ఇంకా సరే తర్వాత మీకు కూడా ఒక్కసారి, ఎందుకంటే మీకు అందరికి చెప్తే యూత్ తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. అది ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ కావాలన్నా, ఏది నెరవేరాలన్నా, మన రాష్ట్రం కానీ మన దేశం బాగుపడాలన్నా అంత మీ చేతుల్లోనే ఉంది. మీరందరూ సహకరిస్తేనే అది చేయగలము. ఓన్లీ షాపుల వాళ్ళు అది కాదు, మీరు సపోర్ట్ చేయాలి, మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల్ని మోటివేషన్ చేయాలి అని చెప్పేసి నేను ఇప్పుడు ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క కాలేజీకి వెళ్తూ వస్తున్నాను. ఇప్పుడు ఈరోజు మీ కాలేజీకి వచ్చాను. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు సహకరిస్తారంటేనే నేను ముందుకు వెళ్తా, లేదు మేము చెయ్యలేము మాకంత టైం ఉండదు అంటే నేను డ్రాప్ అవుతా. మీరే డిసైడ్ చేసి నాకు చెప్పండి. సహకరిస్తారా నిజంగానే? మాట చెప్పడం కాదు, మాటకు కట్టుబడి ఉండాలి. మీకు కూడా నాది ఈ బాధ్యత, మన banaganapalli బాగుపడుతుంది అంటే ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరిలో రావాలి. ఓకేనా?
ఇంకొకటి తర్వాత ఇప్పుడు ఇందాక ఆవుల గురించి చెప్పారు. మీరు కూడా banaganapalli టౌన్లో మ్యాక్సిమం కాలేజీ వదిలాక వెళ్తూ ఉన్నారు కదా. మన ఇప్పుడు పెట్రోల్ బంక్ ఏరియాలో, హాస్పిటల్ ఏరియాలో ఎక్కడ చూసినా ఆవులు ఎక్కడ పడితే అక్కడ పడుకుంటున్నాయి, అడ్డంగా పడుకుంటున్నాయి. తర్వాత అవి నానాక చెత్త తింటున్నాయి. మామూలుగా అయితే పశువులు అనేవి పచ్చగడ్డి, ఎండుగడ్డి, లేకపోతే దానికి ఏదన్నా దానా, ఇవి మాత్రమే తినాలి. అవి మనం వేసే కుళ్ళిపోయినది మనం బయట వేస్తుంటే ఆ కుళ్ళిపోయినది తింటున్నాయి. ఆ కుళ్ళిపోయినది తినడానికి plastic కవర్ ఎట్లా తీసుకుంటాయి, ముడి వేసి ఆడ పడేసి ఉంటాము. అవి తిననీకి ముందు plastic కవర్ని కొరికేసి ఒక్కొక్కసారి రాకపోతే అట్లే నమిలి అట్లే మింగేస్తున్నాయి. అవి తినడం వల్ల దానిలో హెల్త్ మొత్తం పాడైపోయి అవే పాలనే దానికి ఒక రోగం వచ్చినట్లు పాడైపోయినాక అవే పాలనే మనం తాగుతున్నాం. మళ్ళీ మన ఆరోగ్యం కూడా ఏమవ్వాలి? ఒక్కసారి కానీ మీరు గమనిస్తే మన అమ్మ వాళ్ళు డెలివరీ అయిన టైంలో జ్వరం వస్తే, ఒక్కసారి చిన్న పాపగా ఉన్నప్పుడు జ్వరం వస్తే, తల్లికి జ్వరం వచ్చిందంటే ఆ పాలు తాగితే ఖచ్చితంగా పిల్లలకి జ్వరం వస్తుంది. తల్లికి దగ్గు ఉందంటే దగ్గు వస్తుంది. తల్లికి ఏ జలుబు ఉందంటే జలుబు వస్తుంది. మీరు అమ్మ వాళ్ళని అడగండి, తల్లికి ఏది ఉంటే పిల్లలకి వస్తుంది అది. అట్లా ఆవు పాలు తాగితే ఆవుకి ఏ రోగం ఉంటే ఆ plastic అంతా తిని మనకు కూడా సేమ్ అదే అనారోగ్యానికి పాడుతాం. నిజమా కాదా చెప్పండి? ఆ పాలు తాగితే ఖచ్చితంగా మనకి దానికి ఏ రోగం ఉంటే అదే మనకు వస్తుంది. తర్వాత మేకలు కూడా తింటున్నాయి, ఆ మేకల్ని మనం కోసుకొని తింటున్నాం. అదే plastic అది తిని దానికి ఒక దానికి అంతా ఇదైపోయి ఉంటుంది. దాని చర్మం కానీ దాని ఎముకలు అన్ని ప్లాస్టిక్లో కొంచెం కలిసిపోయి ఇదైంటాయి. అది మనం తింటున్నాం, మళ్ళీ మనకు అదే రోగం. ఈ మధ్య కానీ మీరు గమనిస్తే ఎక్కువ క్యాన్సర్ వస్తుంది. ఎక్కడ చూసినా అమ్మ నా దగ్గరికి ఎంతమంది వచ్చినారు, అమ్మ నాకు క్యాన్సర్ వచ్చింది, ఈ క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సర్ వచ్చింది, కొంచెం డాక్టర్కి ఫోన్ చేయండి, కొంచెం రికమెండ్ చేయండి, కొంచెం ఫీజు తగ్గించుకోమని చెప్పండి. ఇట్లా చాలామంది నా దగ్గరికి ఈ మధ్య క్యాన్సర్, ఎవరు చూసినా క్యాన్సర్, ఏదే రకరకాల క్యాన్సర్లు వస్తున్నాయి. ఒక్కొక్క హాస్పిటల్లో అయితే ఆరోగ్యశ్రీ ఉండదు, పాపం వాళ్ళకు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి. నేనైతే రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఎట్లో గట్ల తెలిసిన డాక్టర్ ఉంటే ఏదో రకంగా మీరు ఆరోగ్యశ్రీ వర్తించేటట్టుగా చేసి వీళ్ళకి చేయండి, లక్షలు పెట్టుకోలేక అల్లాడిపోతున్నారని చాలామందికి చెప్తున్నాను నేను. ఇట్లా అది మనం దానివల్లనే మ్యాక్సిమం వస్తుంది. ఇప్పుడు మనం మీరు కానీ గమనిస్తే టీ హోటళ్ళు ఉన్నాయి కదా, టీ హోటళ్ళకి చాలామంది plastic కవర్లో పోయించుకొని పోతున్నారు. టీ కానీ కాఫీ కానీ పోయించుకొని పోయి పేపర్ గ్లాసులు తీసుకొని ఎక్కడో ఒక చోట అందరు కలిసి కూర్చొని అదే plastic దాంట్లో పోసుకొని తాగుతున్నారు. నేనైతే డిసైడ్ అయినాను, మీరు సహకరిస్తే నా పని కొంచెం తక్కువ అవుతుంది. నాకు హెల్ప్ చేస్తే నేను చేసే ఈ యజ్ఞంలో మీరు కూడా భాగస్థులు అవుతే నాకు కొంచెం పని తక్కువ అవుతుంది. నేనైతే సంవత్సరమైనా 10 ఏళ్ళైనా నేను బతికిన నాళ్ళైతే నేనైతే వదిలిపెట్టను, ఖచ్చితంగా banaganapalli ని చేసి తీరుతా. మీరు కానీ సహకరిస్తే నాకు కొంచెం పని తక్కువ అవుతుంది, నేను చేసే పని కొంచెం తక్కువ అవుతుంది. అందువల్ల మీరందరూ సహకరిస్తే గాన నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మనమందరం మన బనగానపల్లిని క్లీన్గా గ్రీనరీగా పెట్టుకుందామా వద్దా? ఓకేనా? ఇదొకటి. తర్వాత మీరు గాన ఇక్కడ మనము హాస్పిటల్ కాంపౌండ్ ఉంది కదా, మనం జిఎం టాకీస్ నుంచి పెట్రోల్ బంక్ దాకా వస్తున్నప్పుడు మీరు గాన గమనిస్తే గాన రెండు మూడు సందులు ఉన్నాయి ఇట్లా ఇట్లా. ఆ సందులలో ఎదురుగా ఏదైతే ఉంటుందో ఆడ కరెక్ట్గా సందులలో నుంచి వచ్చి చెత్త కుప్పలా వేస్తున్నారు రోడ్డు మీద. కరెక్ట్గా సందు ఎదురుగానే ఉంటుంది. మీకు గాన తెలిసి ఎవరన్నా ఇక్కడున్న వాళ్ళు ఆ సందులలో ఉంటే గాన దయచేసి అక్కడ మీ ఏరియా వాళ్ళకి చెప్పండి. మీరు ఎవరైనా సరే ఒకవేళ ఉంటే ఆ సందులలో చెప్పండి, ఆడ రోడ్డు మీద వేయకండి, ట్రాక్టర్ వస్తుంది. ఒకవేళ ట్రాక్టర్ రాకపోతే గాన నా దృష్టికి తీసుకురండి, నేను ఆ ఏరియాకు వచ్చేటట్టుగా నేను చేస్తా. లేదు మాకు ట్రాక్టర్ రాక మేము అక్కడ వేస్తున్నామన్నారంటే ఖచ్చితంగా నేను వాళ్ళకి చెప్పి నేను పంపిస్తా. ఇంకొకటి, ట్రాక్టర్లు ఇప్పుడు సరిపోవట్లేదంటే మళ్ళీ మన ఈఓ గారిని పిలిపించి సైకిళ్ళు కూడా ఇప్పుడు బ్యాటరీ సైకిళ్ళు వచ్చినాయంట ఆ చెత్త తీసుకుపోవడానికి, వాటిని కూడా కొనండి. ఎందుకంటే చిన్న చిన్న సందులలో ట్రాక్టర్లు పోవు, ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది, ఒక్కొక్క సందు చాలా దూరం వచ్చేసరికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆ చెత్త ఎక్కడ వేయాలనో అర్థం కాక రోడ్డు మీద వేసేస్తున్నారు. అందుకని చెప్పేసి ఆయనకు చెప్పాను నేను, అన్న ఇవి కూడా సందులలో పోయేటివి కూడా మీరు కొనాలి, తర్వాత ఇంకా సరిపోకపోతే ఇంకొక 2 ట్రాక్టర్లు కూడా పెట్టండి అని చెప్పేసి కూడా చెప్పాను. ఆయన కూడా సరే అన్నారు. ఇట్లా మనం ప్రతిదీ కూడా ఆలోచన చేసి మనము ఖచ్చితంగా చేద్దాం. ఇంకొకటి, మీరు మా ఇల్లు చూసారా? చాలా ఎంతమంది చూసినా చేతులు ఎత్తండి. చూసారా? Thank you. మా ఇల్లు, మా ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది? గ్రీనరీగా ఉంటుంది కదా, ఉంటుంది కదా? ఓకే. అలా మా ఇంటిలాగా మన బనగానపల్లెని కూడా గ్రీనరీ చేద్దామా? సేమ్ మా ఇంటిలాగానే బనగానపల్లెని చేద్దామా?
ఓకే, అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే, ఇప్పుడు మన చిన్న సందులని మనం అనుకున్నాం కదా, ఇంతే ఉంటుంది ఒక్కొక్క ఏరియా సందు. అక్కడ మా ఇంత కూడా ఉండదు, కాల్వలు పోతే ఇంకా ఇంత ఉంటుంది కొన్ని సందులలో అయితే. నేనేమనుకున్నానంటే ఇప్పుడు చెట్లు నాటాలంటే ఇటు డ్రైనేజ్ ఉంది, ఇటు డ్రైనేజ్ ఉంది, ఎక్కడ చెట్టు నాటాలన్నా అది డ్రైనేజ్లోకి వేర్లు పోయి అవి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల నేనేం ఆలోచన చేసినానంటే ఒక 4 అడుగులు ఎత్తు కుండీలు ఆర్డర్ పెట్టాను. 4 అడుగులు ఎత్తు, 2 అడుగులు వెడల్పు, లోపల ఇంకా మట్టి వస్తే సుమారు పడుతుంది మట్టి, ఒక పెద్ద చెట్టు పెరగనికి సరిపోతుందనే ఆలోచనతో నేను కుండీలు కూడా ఆర్డర్ పెట్టాను. మీరు బనగానపల్లెల్లో ఇక్కడ ఉంటే చాలా అందరి మీ ఇంటి దగ్గర ఒకవేళ ఆ కుండీ పెట్టి చెట్టు నాటాలని పెట్టేస్తే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు నాటండి చాలు. మనం స్టార్ట్ చేసినప్పుడు నాటుతారా? హెల్ప్ చేస్తారా అందరూ? నాటుతాము. ఆ ఒక్కరోజు దయచేసి లీవ్ ఇవ్వండి పిల్లలకి. మీ thank you Ramalakshmi, thank you so much. ఆ రోజు నేను లీవ్ అడుగుతాను అంటే కుండీలు పెట్టి మట్టి పోసి ఎరువు పోసి అన్నీ అయిపోయాక ఒకరోజు నాటేదానికి పెట్టుకుందాం. ఆ రోజు మీరు స్వచ్ఛందంగా రావాలి, ఎవరు మిమ్మల్ని భంగపోకూడదు, రా నాటు రా నాటు అని. లేదు నేనొక చెట్టు నాటుతా, నేనొక చెట్టు, ఒక్కొక్క చెట్టే నాటండి చాలు. అందరు స్టూడెంట్స్ అందరు ఒక్కొక్క చెట్టు నాటితే మొత్తం బనగానపల్లెలో 2000 చెట్లు, 2000 కుండీలు ఆర్డర్ పెట్టాను. సరిపోతాయో లేదో తెలియదు కానీ ప్రస్తుతానికైతే 2000 కుండీలు పెట్టాను. 2000 మొక్కలు నాటడానికి డిసైడ్ అయినాము. ఎంగా ఎక్స్ట్రా పడితే భూమిలో నాటడం, ఎక్కడైనా భూమిలో నాటడానికి వీలుంటే కూడా మీ ఏరియాలో కూడా కావాలంటే కూడా మీరు తీసుకొని నాటుకోవచ్చు. మీ కాలేజ్ ఎదురుగా కానీ ఎక్కడైనా సరే మీ ఇళ్ళ దగ్గర కానీ మాకు కావాలని అడగండి, ఇచ్చేస్తాం తప్పకుండా. అట్లా మొత్తం బనగానపల్లెని గ్రీనరీగా చేసుకుందాం, ఓకేనా? అప్పుడు అందరు కూడా బయట కాల్వల బయట చిన్న ఇల్లున్నా కూడా బయట వచ్చి కూర్చుంటారు, నీడ ఉంటుంది, వాసన రాదు, కాలువలు అంతా ఇంకా పోతుంటాయి కాబట్టి బ్లాక్ అవ్వదు కాబట్టి బయట వచ్చి అందరు ప్రశాంతంగా కూర్చొని ఒక పల్లెటూరు వాతావరణం వస్తుంది మనకి. ఒక పల్లెటూరు వాతావరణం రావాలి, అట్లా తెచ్చుకుందాం మనం. ఒక ఆదర్శ బనగానపల్లెని చేసుకుందాం. ఇది మనం ఇట్లా చేశాక మనము ఒక జిల్లా దాటి స్టేట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. మన banaganapalli అంటే స్టేట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. అలా చేసుకుందాం. అప్పుడు మన సీఎం దృష్టికి పోతుంది, అది ఖచ్చితంగా మన సీఎం గారి దృష్టికి పోతుంది. అప్పుడు మనము ఆయననే మనల్ని అడగాలి, జనార్దన్ రెడ్డి గారిని అడగాలి, మీ ఊరు ఇట్లా తయారైందా అని చెప్పేసి అడిగినాక అప్పుడు మనము మన ఊరికి ఏం కావాలో మనమే అడిగి తెచ్చుకుందాం.
ఇంజనీరింగ్ కాలేజీ మాట ఇచ్చాడు ఆ రోజు వచ్చినప్పుడు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కోర్సు ఇస్తానని చెప్పాడు ఆయన, అది కూడా మాట ఇచ్చాడు. అది మనం అడగాలంటే ఫస్ట్ మనం ఏందో ప్రూవ్ చేసుకుందాం. ఒక 6 మంత్స్లో మొత్తం మనం చేసేసుకుందాం. మరి మీ అందరు సపోర్ట్ చేస్తారా? ఓకేనా? ఓకే.